రామాయణంలో సీతారాముల తర్వాత వారంత గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నది హనుమంతుడే. వేరెవరికీ అంతటి గొప్ప స్థానం దక్కలేదు. మంత్రిగా చిన్న బాధ్యతను నిర్వహించిన వాడే అయినప్పటికీ మన జాతికే ఆదర్శప్రాయుడిగా నిలిచాడు. వేల సంవత్సరాలుగా కోట్లాది జనుల గౌరవాన్ని అందుకుంటున్నాడు. అటువంటి ఆంజనేయుని యొక్క చతురత గురించి ఈరోజు తెలుసుకుందాం. రాముడు వాలిని చంపి సుగ్రీవుడిని రాజును చేశాడు. సుగ్రీవుడు అంగదుడిని యువరాజును చేశాడు. ఆ పైన సుగ్రీవుడు రాజభోగాలు అనుభవిస్తూ సీతాదేవిని వెతికిస్తానని ఇచ్చిన మాటను మర్చిపోయాడు. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడికి అతడి కర్తవ్యాన్ని ఇలా గుర్తు చేశాడు. ప్రభు, తమకు రాజ్యము కీర్తి లభించాయి. ఇంకా ఇచ్చిన మాటను నెరవేర్చడమే మిగిలి ఉంది. దానిని మీరు తప్పక చేయాలి. ఎవరైతే ఏ సమయానికి ఏం చేయాలో గుర్తుంచుకొని మిత్రుల విషయంలో వారికి బాధ కలగకుండా ప్రవర్తిస్తారో అటువంటి రాజు యొక్క రాజ్యము కీర్తి బలంగా వృద్ధి చెందుతాయి. ప్రభు, ఇప్పుడు నువ్వు చేయవలసిన పని సీతాదేవిని వెతికించటం. కాబట్టి వెంటనే సీతాదేవి జాడ కనిపెట్టి రాముడికి చెప్పి అతనికి సంతోషాన్ని కలిగించు. సీతని వెతికించమని రాముడు గుర్తు చేయకముందే మనం ఆ పనిని ప్రారంభిస్తే అప్పుడు మనం మనకి ఆలస్యం చేశామన్న నింద రాదు. అతడు గుర్తు చేసిన తర్వాత మనం ప్రారం మనం మనం పని ప్రారంభిస్తే చేసిన ఆలస్యం వల్ల మిత్రద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. జానకీదేవి మూడు లోకాల్లో ఎక్కడ ఉన్నా వెతికి ఆమె జాడ తెలుసుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నామని హనుమంతుడు సుగ్రీవుడికి హితోపదేశం చేశాడు. సీతాదేవిని వెతకడానికి సుగ్రీవుడు వానరులను నాలుగు దిక్కులకు పంపాడు. హనుమంతుడితో పాటు నీలుణ్ణి, గజ, గవయ, గవాక్ష, సుషేణ, వృషభ, మైంద, ద్వివిద, విజయ, గం గంధమదన, ఉల్కాముఖ, అంగద, జాంబవంతుల్ని పంపాడు. ముప్పై రోజుల్లో తిరిగి రావాలని గడువు విధించాడు. వారు బయలుదేరే ముందు సుగ్రీవుడు హనుమంతుని పిలిచి, అంజనీనందన, నువ్వు ఎక్కడికైనా నిరాఘాటంగా వెళ్ళేవాడివి. నదుల్ని సముద్రాల్ని అవలీలంగా దాటంలో నీ తండ్రి వాయుదేవుడితో సమానమైన వాడివి. దేశకాలాల గురించి చక్కని అవగాహన ఉన్న నీతి కోవిదుడు నువ్వు. అందుచేత ఈ కార్యభార్యం నీ మీదే ఉంది అని వెన్నుతట్టి పంపించాడు. వానరులు అన్ని చోట్ల వెతుకుతూ చాలా కష్టపడి దక్షిణ సముద్ర తీరానికి చేరారు. సుగ్రీవుడు వారికి ఇచ్చిన ముప్పై రోజుల గడువు కూడా తీరిపోయింది. అప్పుడు యువరాజైన అంగదుడు తన ఎదుట ఉన్న వానర యోధులతో, సుగ్రీవ మహారాజు మనకు పెట్టిన గడువు ముగిసింది. మనం ఇంకా సీతాదేవి ఇంకా సీతాదేవి జాడ తెలుసుకోలేకపోయాం. ఇప్పుడు మనం ఆయన ముందు నిలబడితే ఆయన మనందరికీ మరణశిక్ష విధిస్తాడు. ఈ స్థితిలో మనం కిష్కింధకు వెళ్ళి సుగ్రీవుని చేతితో ప్రాణం విడవటం కంటే ఇక్కడే ఉపవాసాలు చేస్తూ ప్రాణత్యాగం చేయటం పరమోత్తమం. సుగ్రీవుడు నన్ను యువరాజు పీఠం ఎక్కించాడు కనుక నా మీద ఆయనకు అభిమానం ఉంటుందని మీరు మనసులో అనుకోవచ్చు. కానీ చిన్ననాటి నుంచే నేనంటే సుగ్రీవుడికి గిట్టదు. శ్రీరాముడి మాట కాదనలేక నన్ను యువరాజు పదవిలో ఉంచాడు. ఇప్పుడు నేను తన ఆజ్ఞను పాలించనందుకు నన్ను చిత్రహింస చేసి తీర్తాడు.
ఆ హింస కంటే ఇక్కడే ప్రాణత్యాగం చేయటం మంచిది అన్నాడు. హనుమంతుడు అంగదుడి మాటలు విన్నాడు. అక్కడ ఉన్న వానర యోధుల్లో అరాచకం సృష్టించి అంగదుడు సుగ్రీవుడు వానర రాజ్యాన్ని హరించవచ్చని హనుమంతుడికి తోచింది. అంగదుడు వయసులో చాలా చిన్నవాడు. దళనాయకుడైన అంగ అంగదుడు వానరరాజైన సుగ్రీవుడిని కించపరుస్తూ మాట్లాడటం హనుమంతుడికి రుచించలేదు. సీతాదేవి అన్వేషణ కార్యక్రమం మధ్యలో ఆగిపోవడానికి అతను అతను నివారించాలని అనుకున్నాడు. ముందుగా సామ దాన భేద దండ అనే ఉపాయాల్లో మూడవదైన భేదోపాయాన్ని అవలంబించి తెలివిగా మాట్లాడి సీతాదేవి అన్వేషణకు బయలుదేరిన జట్టు తిరుగుబాటు ఆలోచన చేయకుండా సుగ్రీవుడికి వ్యతిరేకంగా చీలిపోకుండా ఉండేలా చేశాడు. ముందుగా వానరుల మనసులో భేదాన్ని సృష్టించి వారి మనసులు మారేలా చేశాడు. మనం ఏ పని చేసైనా ఏ పనైనా ముందు వెనక ఆలోచించకుండా చేయకూడదు. సీతాదేవి జాడ సుగ్రీవుడికి తెలపకుండానే మనం మరణిస్తే రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడితో సహా కిష్కింధలో వాళ్ళందరూ ప్రాణత్యాగం చేస్తారు. వారి మరణానికి మనమే మనమే కారణమవుతాం. పైగా మీ భార్య పిల్లల గతి ఏమవుతుంది? కాబట్టి మనం ప్రాణత్యాగం చేయటం అనేది సరైన ఆలోచన కాదు అని హనుమంతుడు వానరులకు హితో హితబోధ చేశాడు. ఆ తర్వాత హనుమంతుడు దండోపాయాన్ని ఉపయోగించి అంగదుడికి భయం కలిగించి అతడి మనసుని మార్చాడు. ఇందుకోసం హనుమంతుడు ఆ దళానికి నాయకుడైన అంగదుడిని తన తనదైన శైలిలో ఓదారుస్తూ, అంగదా, నువ్వు మీ తండ్రి వాలిని మించిన పరాక్రమం గలవాడివి. ఈ వానర రాజ్యానికి రాజువైతే వాలిని మించిన పాలకుడు కాగలవు. కానీ నీవు ఒక్క మాట మర్చిపోతున్నావు. ఈ వానరులకు మనసు నిలకడగా ఉండదు. పైగా తమ భార్యా బిడ్డలను కిష్కింధలో వదిలి వచ్చారు. వీళ్ళు ఇక్కడ ఎంతకాలం మీ నీ సేవలో ఉండగలరు? అంతేకాక జాంబవంతుడు, నీలుడు, సుహృతుడు, నేను ఎల్లప్పుడూ సుగ్రీవుని సేవలోనే ఉంటాము. మేము ఆయన్ని విడిచిపెట్టడం అనేది జరగని పని. సుగ్రీవుడి అనంతరం వానర రాజ్యం ఎలాగూ నీకే లభిస్తుంది. ఆయనకి సంతానం లేనప్పుడు ఈ రాజ్యం నీకు కాక ఇంకెవరికి లభిస్తుంది అని అంగదుడిని శాంతపరిచాడు. హనుమంతుడి మాటలు విని అంగదుడు శాంతపడ్డాడు. ఆ సమయానికి సంపతి అనే పక్షి అక్కడికి వచ్చాడు. రావణాసురుడు ఒక అతిలోక సౌందర్యవతిని అపహరించుకొని పోతుండగా తాను చూశానని, ఆమె తన ఆభరణాలు విసిరిపారవేస్తూ గుండెలు బాదుకుంటూ రామ రామ అని ఏడుస్తున్నదని, బహుశా ఆవిడ సీత కావచ్చు అని చెప్తూ, ఓ వానర వీరులారా, మీకోసం ఎదురు చూస్తూ ఇక్కడ ఉండమని నన్ను నిశాకర మహర్షి ఆజ్ఞాపించారు. ఆ మహర్షి మాటల ప్రకారం నేను మిమ్మల్ని కలిశాను. మీరు తప్పక సీతాదేవిని దర్శిస్తారు అని చెప్పింది. ఈ సముద్రాన్ని దాటి లంకకు చేరితే మీకు సీతజాడ తెలుస్తుంది. ఇక నడుం బిగించి పని సాధించండి అని సంపతి వారితో చెప్పి వెళ్ళిపోయాడు. కష్టపడి పనిచేసే వారికి ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండానే సహాయం లభిస్తుంది. అదేవిధంగా సంపతికి సంపతి వానరులకు దారి చూపించాడు. సీత ఎక్కడ ఉందో ఖచ్చితంగా వారికి చెప్పాడు. ధన్యవాదం.